ఫలితమాశించి కర్మ చేపట్టరాదు, కర్మ చేసెడు బాధ్యతే కలదటంచు. కర్మ మర్మాల గుట్టు సకలంబు చెప్పు, పరమయోగీశ శ్రీకృష్ణ పాహి పాహి. ఆ భావం: ఏ పనైనా సరే ఫలితాన్ని ఆశించి చెయ్యరాదు, పని చేయడం వరకే మన బాధ్యత అంటూ కర్మ మర్మాల గుట్టుని వివరించి చెప్పిన పరమయోగీశ శ్రీకృష్ణ మమ్మల్ని రక్షించు తండ్రి.
कर्म करे किस्मत बने, जीवन का यह मर्म, प्राणी तेरे हाथ में, तेरा अपना कर्म।
కృష్ణ కృష్ణ ముకుంద జనార్దన, కృష్ణ గోవింద నారాయణ హరే. అచ్యుతానంద గోవింద మాధవ, సచ్చిదానంద నారాయణ హరే.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.